Welcome to my YouTube channel YAGNA Educational Zone. పెన్షన్లు అందరూ తెలుసుకోవాల్సిన కనీస సమాచారం, ఈ విషయంలో మాత్రం బాధ్యత మనదే అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లు అందరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన అంశాలు. మీరు పదవీ విరమణ చెందిన తదుపరి మీకు రావాల్సిన క్లెయిమ్స్ గురించి మీకు కనీస అవగాహన కలిగి ఉండాలి. ముందుగా మీకు చెందిన అన్ని డాక్యుమెంట్స్ను భద్రపరచుకోవాలి. అనగా ఆ డాక్యుమెంట్స్ ఏంటో చూసినట్లయితే, రిటైర్మెంట్ అయ్యే నాటికి గవర్నమెంట్ వారు మనకు ఒక నోటీసును పంపిస్తారు. అటువంటి రిటైర్మెంట్ నోటీస్ కాపీ ఉండాలి మన దగ్గర. పెన్షన్ ప్రపోజల్స్ సెట్ ఒకటి ఉండాలి. జెడ్పీపీఎఫ్ క్లోజర్స్, ఆడిట్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి కాపీ, అదేవిధంగా A P G L I closures set, G I S final claim, E L and H P L encashment claim. ఈఎల్స్ని హెచ్పిఎల్స్ని మనం ఎంతవరకు ఎన్కాష్ చేసుకున్నాము, ఇంకెంత బ్యాలెన్స్ ఉందో అటువంటి ఒక సెట్ కావాలి. అదేవిధంగా pension payment order copy, D T O నుండి వచ్చిన కాపీ, హెల్త్ కార్డు, ప్రతి నెల వచ్చేటువంటి మన పెన్షన్ పేమెంట్ స్లిప్స్, ఆదాయ పన్ను రిటర్న్స్, సేవింగ్స్ వివరాలు, ఒకవేళ డెత్ అయినట్లయితే డెత్ విషయంలో ఉండేటువంటి ఇతర కొన్ని డాక్యుమెంట్స్, ఇతర అవసరమైనటువంటి పేపర్స్ అన్నీ కూడా మొత్తం ఒక రిటైర్మెంట్ ఫైల్గా ఆఫీస్లో ఉండాలి. అది అధికారుల కనీస బాధ్యత. తమ బాధ్యతగా రిటైర్ అయినటువంటి ఉద్యోగి తరువాత ప్రతి పెన్షనర్ భద్రపరచ భద్రపరిచేటువంటి విషయాలు ఏంటంటే, మొదటగా పదవీ విరమణ నాటి డిఏ క్లెయిము, తర్వాత వచ్చే డిఏల difference arrears, E L H P L encashment సమయంలో డిఏ తర్వాత పెరిగిన డిఏకి అరియర్స్ని క్లెయిమ్ చేసుకోవాలి. అదేవిధంగా తక్కువ బేసిక్లో కనుక రిటైర్ అయినటువంటి వారికి గ్రాట్యుటీ పదహారు లక్షల లోపు ఉంటుంది. వారికి పెరిగిన డిఏ ప్రకారంగా అరియర్స్ని పొందవలసి ఉంటుంది. చాలామంది మనం రిటైర్ అయ్యాక మన పని అయిపోయిందిలే అని భావిస్తున్నారు. అవగాహన ఉన్నవారు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. చాలామంది అధికారులు మీరు బిల్స్ చేయించుకురండి, నేను సంతకం పెడతా అని అంటారు. ఆ పనికి కావాల్సినటువంటి అవసరం అయ్యే డాక్యుమెంట్స్ని ఫైల్ ఎవరు మెయింటైన్ చేయాలి? మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల సర్వీస్ వారికి పెన్షన్ బెనిఫిట్స్ వస్తాయి. దీని ప్రొసీడింగ్స్ ఎక్కడ ఉండాలి? ఆఫీసులో వారు మా దగ్గర లేవు అని అంటుంటారు కొన్ని సందర్భాల్లో. అలా గనక అంటే ఆ బాధ్యత ఎవరిది? ఇదంతా కూడా అవగాహన లేక అవసరం వచ్చినప్పుడు రిటైర్ అయ్యేటువంటి పెన్షనరే బాధపడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు. కావున ఈ విషయాలన్నింటి మీద పెన్షన్లందరూ కనీస అవగాహన కలిగించుకొని మనమే చెప్పి చేయించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. కాబట్టి మనకు వచ్చే బెనిఫిట్స్ గురించి తెలుసుకొని ఆర్థికంగా నష్టపోకుండా, అధికారులదే బాధ్యత అని అనుకోకుండా మనమే సదరు విషయాల్ని గురించి ఎప్పటికప్పుడు గ్రహించి క్లెయిమ్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఈ విషయాలన్నింటి మీద పెన్షన్లందరూ కనీస అవగాహన కలిగి ఆర్థికంగా నష్టపోకుండా చేసుకోగలరని కోరుచున్నాము. ఓకే మిత్రులారా, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.